అని భూమన అభయరెడ్డి వాళ్ళ నాన్న పుట్టుకతోనే 200 కోట్ల ఆస్తిపరుడు కరుణాకర్ రెడ్డి గారు, జమీందార్ కుటుంబంలో పుట్టిన కరుణాకర్ రెడ్డి గారు తిరుపతికి వచ్చేటప్పుడు ఆయన 81లో 80లో తిరుపతికి వచ్చినప్పుడు 200 కోట్లతో వచ్చాడు. మీకు ఎవరికైనా తెలుసా? జిరాక్స్ షాప్ అని అబద్ధం, జనాలు నమ్మరు అవన్నీ, ఊరికే గుర్తుతే. 200 కోట్లు వచ్చాడు ఎత్తుకొని తిరుపతి. ఆ జిరాక్స్ షాప్ అవన్నీ ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం పెట్టుకున్నా అంట. నువ్వు తిరుపతికి ఎలా వచ్చావు? మీ నాన్న ఎన్ని వ్యాపారాలు చేశాడు, ఏ కంపెనీలో పనిచేశారు, అవన్నీ నేను మాట్లాడాలా? kiran royal మాత్రం డిబేట్లు పెట్టి డిబేట్లు పెట్టి డిబేట్లు పెట్టి రకరకాలుగా మాట్లాడుతున్నారు. సరే పెట్టుకోండి, సంతోషం, ఫ్రీ పబ్లిసిటీ. ఒక తప్పు జరిగితే ఆ తప్పు వాస్తవమా కాదా చెప్పేది ముందు కోర్టు. కేసు పెట్టారు, విచారణ జరుగుతూ ఉంది, కోర్టు చెప్తుంది. సాక్షి పేపర్ సాక్షి టీవీ చెప్తుందా? వీడు ఒక మంచి ఆర్టిక్ ఫోటో పెట్టాడు. ఇదే మీరు చాలా ఇంపార్టెంట్ ఫోటో, మీరు చూడాలి ఇవన్నీ. కిరణ్పై కేసు ఏది? కేసు పోలీసులు కోర్టు చూసుకుంటుంది. సాక్షి టీవీకి సాక్షి పేపర్కి ఏం పని? మీకు ఎంఐకి సంబంధం లేదంటారు. మీకు రాష్ట్రంలో లక్ష్మీరెడ్డి తప్ప ఇంకెవరికి అన్యాయం జరగట్లేదా? ఎవరికి కష్టాలు లేవా? రాష్ట్రంలో వేరే సమస్యలే లేవా? ఎందుకు మీరు ఇంత పెద్ద ఆర్టికల్ వేసి పెట్టారు? kiran royal పక్కన అమ్మాయి ఉంది, ఓకే ఆ అమ్మాయి అనుకుందాం, ఏముంది ఇంట్లో? నాతో రోజుకి తిరుపతి దాటితే 100 ఫోటోలు తీస్తారు, 100 తక్కువ ఫోటోలు ఉండవు ఖచ్చితంగా. నాతో తిరుపతి దాటితే 100 ఫోటోలు ఖచ్చితంగా తీసుకుంటారు. సరే ఇప్పుడు పాయింట్లోకి వద్దాం. ఈ ఫోటో నా సింగిల్ ఇండివిజువాలిటీ ఫోటో. ఇది మొత్తం 3 ఫోటోలు ఫేస్బుక్లో ఉండేది. 1 2 పట్టుకోరాదు 3 1 2 3, ఈ 3 ఫోటోలు నావి. ఎంత పెద్ద మేధావి దొరికిపోతారు ఒక చోట, ఇక్కడ దొరికిపోయారు వీళ్ళు. ఫోటోషాప్లో ఒక షేర్ కంట్రోల్ ఒక యాప్ ఉంది, చేసుకోవచ్చు. ఇప్పుడు ఆడ kiran royal పక్కన అమ్మాయి ఉంది, ఉంది కదా, ఈడ వేరే అమ్మాయి ఉంది, మోడల్ అది అమ్మాయి. ఎట్ ఇప్పుడు ఏమికి నాకు సంబంధం ఉందేమే? ఇప్పుడు ఈ అమ్మాయి ఉంది, నా పక్కనే ఉంది. ఈడ kiran royal ఒక్కడే ఉన్నాడు, ఈడ తోక లక్ష్మీరెడ్డి గారు ఉన్నారు. దీని ఆర్టికల్ వేశారు. అంటే ఫేక్ ఫోటోలు నేను పోయేసి ఆమె ఎవరో మంచి కృతి చేస్తానా కృతి వస్తున్నావు ఎవరో హీరోయిన్తో నిలబడి ఫోటోలు ఇచ్చేసి నాకు ఆమెకు ఉందంటే వేసేస్తారా? లుచ్చా పేపర్, లుచ్చా టీవీ.
లుచ్చా పేపరే మీది. ఒక ఫోటో వచ్చినప్పుడు దాన్ని ఎంక్వైరీకి పంపించాలి, ఇది వాస్తవమా కాదా ల్యాబ్ రిపోర్ట్ తీసుకుని వేయాలి. జగన్మోహన్ రెడ్డి నయాన తర్వాత ఫోటోలు ఉన్నాయి, వేస్తారా? ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నాయంట, వేస్తారా ఫోటోలు? ఇన్ని రోజులు మా నాయకుడు ఆపిపెట్టాడు నన్ను, ఇన్ని రోజులు టెస్ట్ మ్యాచ్ ఆడినా, ఇంకా daily one day one man of మ్యాచే, 20 మ్యాచ్లు ఆడతా నేను, ఒప్పుకోను. చెప్పండి. ఈ ఫోటో ఇప్పుడు నేను కోర్టుకి వెళ్తానా, డిఫమేషన్ ఇస్తున్నా, 3 రోజులు నా మీద సాక్షి పేపర్లు పాపం చాలా ఇంట్రెస్ట్ పెట్టి వార్తలు రాస్తారు, పేపరే నా కోసం పెట్టినట్టున్నారు, సాక్షి పేపరు, సాక్షి టీవీ. డిబేట్లు పెట్టి డిబేట్లు పెట్టి డిబేట్లు పెట్టి బా లక్ష్మీకి న్యాయం జరిగా చెయ్యాలి, ఆ అమ్మాయి ఎంత అమాయకురాలు అంటారు. నేను చెప్పడం కాదు, ఇప్పుడు ఈ సబ్జెక్ట్ అయిపోయింది, ఇంకో పాయింట్లోకి వద్దాం. ఇది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా చేయొచ్చు అండ్ ఫోటో అంటే చేయొచ్చు. నా ఫేవరెట్ హీరోయిన్ అమ్మాయి, ఫేవరెట్ హీరోయిన్ చూపి చేసుకోవచ్చు చెప్తున్నా. ఇలా చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు, ఎలా కావాలో చేసుకోవచ్చు. మీరు ఎవరైనా ఫోటో ఇస్తే మీ ఫోటో కూడా చేయిస్తా. మీకు ఇష్టమైన హీరోయిన్ ఎవరు చెప్పండి, 10 నిమిషాలు ఆ హీరోయిన్తో చేయిస్తా. ఇప్పుడు దీనికి వెళ్దాం, ఇప్పుడు వీడియోకి వెళ్దాం. ఏది మంచి ఫేమస్ అయింది కదా, నైఫ్ కైఫు లైఫ్ చూపిస్తా లేచి. అంటే ఎన్ని కావాలో చేయొచ్చు, తెలుసో తెలియదో చెప్తున్నా సాక్షి వాడికి. లైటింగ్ ఉంది, వాయిస్ వినిపిస్తాను.
కింగ్ కావాలా? ఏం వీడియో చెప్పాలా?
వీడియో కిరణ్ అన్నాడు,
వైపు కైపు నైఫ్
లైట్ కాదు కానీ మీకు వాయిస్ వినిపిస్తాను చూడండి. స్పీకర్ ఆడింది, మైక్ ఆడింది, వస్తుంది.
కింగ్ కావాలా? ఏం వీడియోలో చెప్పాలా? వైఫ్ కైఫు నైఫ్ టీమే వీడియో తీస్తావా?
అందరికి పంపిస్తా, వీడియో పంపిస్తా. మళ్ళీ ఒకసారి మళ్ళీ ప్లే చేస్తాను. ఈ వాయిస్ వినండి ఒకసారి. అంటే మళ్ళీ ప్లే చేయరా?
కింగ్ కావాలా? ఏం వీడియోలో చెప్పాలా? వైఫ్ కైఫు నైఫ్ టీమే వీడియో తీస్తావా?
ఈ వాయిస్ విన్నారు ఎవరిదైనా? ఇలా చేయొచ్చు, చిన్న పని, సెల్ ఫోన్లో 5 నిమిషాలు చేసుకోవచ్చు. ఇంకా ఒకరోజు టైం ఇస్తే ఆడ నేను అవసరమైతే అభిరెడ్డి ఫోటో పెట్టిస్తా.
టెక్నాలజీ ఉందండి, ఇష్టం వస్తే కాదు. ఆ ఫోటో ఆ అమ్మాయి ఏం చెప్పింది, ఆ అమ్మాయి మాటలకే వద్దాం. ఇదే ప్రెస్ మీట్లో ఆ అమ్మాయి మాట్లాడుతూ ఒక మాట మాట్లాడింది ఫన్నీగా. 2021లో నేను కిరణ్ రాయలు మేము బాగా క్లోజ్ అయినప్పుడు 2021 వ్యాలంటైన్స్ డే, చిన్న పిల్లకాయల కాలేజీలో ఉన్నాం మేము, వ్యాలంటైన్స్ డే చేసుకున్నాం. మీరంతా అదృష్టవంతులు కాదయ్యా. 21లో మొన్న అంటే నాకు ఇప్పుడు 42, 39 ఏళ్ళకి నేను వ్యాలంటైన్స్ డే చెప్పి పార్టీ చేసుకున్నా ఆమెతో. ఎప్పుడు మొన్న చెప్పింది 21వ సంవత్సరంలో వ్యాలంటైన్స్ డేకి చైన్ వేసింది. మీరందరికీ తెలుసు 4 ఏళ్ల క్రితం నేను ఎలా ఉన్నాను కిరణ్ రాయలు, ఇట్టే ఉన్నా అప్పుడు కూడా, ఏదో కొంచెం లావిక్క. ఆడు చూసారా బక్క చిక్కిపోయిన మనిషి, సన్నగా ఎంత స్మార్ట్గా ఉన్నాడు వాడు. అంటే ఒకవేళ నేను ఉన్న 20 ఏళ్ళ క్రితం ఉంటుంది, లేదా 15 ఏళ్ళ క్రితం ఉంటుంది. ఆమె పాయింట్లోకి వద్దాం. 15 ఏళ్ళ క్రితం తీసుకున్న వీడియోను 15 ఏళ్ళు దాచిపెట్టుకుని ఏం చేస్తున్నావు? 15 ఏళ్ళు ఎన్ని ఫోన్లు మార్చుంటావు?
ఇదిగో రండండి. ఇటు చూడండి మెసేజ్. వీడియో లైక్ చేసి రోజు 500 రూపాయలు సంపాదించుకోవచ్చట. ముందుగా కొంత డబ్బులిచ్చి ఆశ చూపిస్తారు, తర్వాత ఇంకా సంపాదించుకోవాలంటే డబ్బులు కట్టాలంటారు. <laughs> నేను రోజంతా సున్నం రాస్తుంటాను, వీళ్ళంతా నాకు సున్నం రాయాలనుకుంటున్నారు. పాన్వాలాని తెలివి తక్కువని కాను. గుర్తుంచుకోండి, యూపీఐ చెబుతుంది, ఎవరైనా సులువైన సంపాదనల ఆశ చూపిస్తే చెప్పండి, నేను తెలివి తక్కువవాణ్ణి కాను.
ఏంటి అదే పెడుతున్నావు? ఈ అమ్మాయిని మన జైపూర్ పోలీసు అరెస్ట్ చేశారు. దానికి కూడా సాక్షి టీవీ వాడికి చెప్పాలి. వాడు సాక్షిలో రోజు డిబేట్ పెట్టి ఆ వేస్ట్ గాలంతా కూర్చోబెట్టి కిరణ్కి 2 రాష్ట్రాలు పనిచేస్తూ ఉంది, 6 రాష్ట్రాలు పనిచేస్తూ ఉంది. నాకు ఏ రాష్ట్రం పనిచేయదురా బాబు, న్యాయం పనిచేస్తూ ఉంది. 419, 420, 66B, 66D, 120B, 406. ఇది ఓన్లీ ఒక స్టేషన్లో మాత్రమే కేసులు. ఇంకో ఫన్నీ ఏమంటే ఆ అమ్మాయి తిరుపతిలో ఉంటే ఎట్ట పోలీసులు పట్టుకుని 3 ఏళ్ళు పట్టుకోలేదన్నారు. ఇది పాయింటే, లాజిక్. ఇప్పుడు నేను పరారీలో ఉన్నాన్నా, 3 ఏళ్ళు నేను గోవా, బెంగళూరు, మైసూరు, ఆ ఊర్లు ఈ ఊర్లు ఉన్న లగ్జరీ డబ్బులు బ్లాక్మెయిల్ చేసి వాడిని వీడిని వసూలు చేసి ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. తిరుపతికి వచ్చి నువ్వు ప్రెస్ బీట్లు పెట్టి డ్యాన్సులు వేస్తా అంటే పోలీసులు చూస్తాంటారా? నువ్వు వాంటెడ్ లిస్ట్లో ఉన్నావు, నీకు తెలుసు. నీకోసం తిరుపతిలో సైబర్ క్రైము, సిఐడి, సిబిఐ ఎదుగుతూ ఉంది. నువ్వు నేను వచ్చి నాకు అన్యాయం జరిగింది, తొక్క జరిగింది, తోటకో జరిగింది, అభిరెడ్డి మాట్లాడేసి వచ్చేసి నువ్వు నేను పట్టుకెళ్తాను తెలీదా? పట్టుకెళ్ళారు. తమరేం సామాన్యంగా మాట్లాడారు. ఇంగ్లీష్ ఛానల్లో కూడా వచ్చింది, ట్విట్టర్లో, ఇంగ్లీష్ ఛానల్, ఫేస్బుక్లో. నీ అభిమానులు, లక్ష్మకి అభిమానులు ఎంతమంది నాకు తెలియదు, ఇప్పుడే చూసినా కోట్ల మంది అభిమానులు ఉన్నారు ఆమెకి. జగన్ కన్నా ఎక్కువ ఫ్యాన్స్ ఆమెకు ఉన్నారు. సాక్షి టీవీ, సాక్షి పేపర్ ఆమె కోసమే పెట్టినారు. వైసీపీ సోషల్ మీడియా మొత్తం ఆమె కోసమే పెట్టినారు. శర్మిలారెడ్డి, భారతీరెడ్డి కూడా ఈ లక్ష్మీరెడ్డి ముంద తుస్సు.
అంత powerful candidate Tokala Lakshmireddy, wife of Tokala Brindakumar Reddy, late Chiguruvada. ఊరు పేరు చెప్పాలి కదా, చెప్పాలి కదా. ఇప్పుడు దీనిలో A2 A3 ఒక అబ్బాయి ఉన్నాడు, వాళ్ళందరూ వాడికి ఫోన్ చేస్తా. వీడు ఒకడు కొత్త నెంబర్ ఎత్తనేమో. వీళ్ళంతా విఐపీలే ఈ బ్యాచ్ అంతా.
The person you're calling.
ఒక నిమిషం కనెక్ట్ చేస్తా వాడికి.
జాగ్రత్త, తెలియని నంబర్ల నుండి మీకు వీడియో కాల్స్ వస్తే దాన్ని పోలీస్, కస్టమ్స్ లేదా జడ్జ్ అని చెప్తే భయపడకండి.
వీళ్ళకి ఫోన్ చేస్తే జాగ్రత్త వాళ్ళే చెప్తున్నారు ఇక్కడ.
వాళ్ళు సైబర్ నేరగాళ్ళు కావచ్చు.
వాళ్ళు సైబర్ని ఎరగాలి. ఇప్పుడు నేను ఫోన్ చేసేది అలానే ఉంది. వాళ్ళు ఎత్తినట్లేదు, ఇందాక మాట్లాడారు, నాకు ఫోన్ చేశారు. ఆ నంబర్ నేను చేస్తాను, ఆ ఫోన్ ఇవ్వండి ఒకసారి. దీని ఈ మధ్యలో గ్యాప్లో మీకు ఒక నిమిషం చెప్పాలి. నేను ఒకటే అడుగుతున్నా, భూమన అభినయ్ రెడ్డిని, నా ఫోన్ ఇవ్వండి ఒకసారి అనుకోకుండా. భూమన అభినయ్ రెడ్డిని లక్ష్మీరెడ్డికి నీకు సంబంధం లేదా? లక్ష్మీరెడ్డి ఎవరో నీకు 2 సంవత్సరాల ముందు తెలీదా? ఈ తేడాగాడు ఎవడైతే ఉన్నాడో మొబైల్ షాప్లో పనిచేసే బ్రోకర్ తేడాగాడు, అభినయ్ బ్రోకర్ ఉన్నాడో తేడాగాడు, వాడు పేరు కూడా చెప్పను, బాల్బచ్చ కుట్రేగడు వాడు. దీనికి ఎంత ఎవిడెన్స్, రోజు లక్ష్మీరెడ్డి ఇంటికి పోయి లక్ష్మీ వాళ్ళ ఇంట్లో పోయేసి చేపల పులుసు, చికెన్ పులుసు, 100 పైపర్సు తాగేసి వాళ్ళ ఇంట్లో 2-3 రోజులు కూర్చొని, వారాల కొద్ది కూర్చొని అక్కడి నుంచి మీరు స్కెచ్ చేసి, ఒరే అంత సినిమా ఎందుకు నా కోసం, నాకు అర్థమే కాలేదు. మీరా 2 ఏళ్ళుగా చేసి సెట్ చేయనట సీన్. దీని అభినయ్ అబ్బా రే వాడి పేరు సూ అనుకో, ఒరే సూ నువ్వు ఏంద్రా నాయన ఇంత పోటుగాడు కొన్నావు స్వామి, నువ్వు ఏంది అసలు అలా ఏందన్నా మనం సెట్ చేయను, నువ్వు ఎమ్మెల్యే ఇంకా ఎనామస్ ఎమ్మెల్యేనే వాడు చేస్తున్నాడు సైబర్ క్రైమ్. హలో గని బాబు అబ్దుల్ గని,
ఎవరు
kiran royal మాట్లాడుతున్నాను.
అన్నా? నమస్తే అన్న, చెప్పండి.
నేను ఇక్కడ తిరుపతి ప్రెస్ క్లబ్లో ఉన్నా.
ఓకే.
నువ్వు ఒక కేసులో A3 A2 అదే ఈ లక్ష్మీరెడ్డి కేసులో,
అన్న, A3నా?
నీ పూర్తి పేరేమి?
చెప్పండి, నా పేరు ఎందుకు చెప్పండి.
అబ్బా చెప్పులేరా, ఏం కాదు పేపర్లు ఉంది ఈడ.
ఆల్రెడీ టీవీలో టీవీలో యూట్యూబ్లో వేసి వాళ్ళు తీసుకున్నారు.
సరే, నువ్వు ప్రెస్ వాళ్ళకి ఏమి చెప్పాలంటే చెప్పు.
నేను అది
ఇక్కడ నుంచి చిన్న విషయం నాకు చెప్పాలి, నాకు చెప్పినా ఒక పొద్దున వాళ్ళకి చెప్పు. ఈ నెంబర్ నాదే చెప్పు ఒక మాట ప్లీజ్.
అన్న అన్న మాకు ఇంట్లో కొద్దిగా సమస్య, మా నాన్నమ్మ ఒళ్ళు బాగాలేదని చెప్పేసి మేము బయట హాస్పిటల్లో ఉన్నాం. మాకు కంటిన్యూగా ఫోన్ల మీద ఫోన్లు చేస్తారా, మీకు మీరు అందుబాటులో లేరు, నాకు అసలు నెంబర్ కూడా లేదు మీది.
బాబు ఇప్పుడు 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 కాదు స్టోరీ, అసలు స్టోరీ ఏం జరిగింది చెప్పు.
ఇప్పుడు ఫోన్
లక్ష్మీరెడ్డి మేడం మంచితనం చెప్పు ఒకసారి.
అన్న, నేను ఒక సాదా సీదా ఆటో డ్రైవర్ అన్న, ఆటో తోలుకుంటానన్నా నేను, మేడం ఆటో సార్ ఆటో అని. ఆటో తోలుకునేటప్పుడు వైకుంఠపురం, తిరుపతిలో వైకుంఠపురం ఆర్చ్ అని ఒక ఏరియా ఉంది. అక్కడ ఆమె ఆటో ఎక్కి ఆమె ఒక గంట 2 గంటలతో ఆటోలో తిరిగి నాకు 1000 రూపాయలు డబ్బిచ్చింది. ఒక మంచి బాడీ కదా అనుకో నేను తిరిగి తోలాను. మళ్ళీ ఆమె దిగేటప్పుడు వాళ్ళ ఇంటికాడ నేను దింపేటప్పుడు నేను నెంబర్ అడిగింది, నెంబర్
కట్ అయింది, దీని నుంచి మాట్లాడి స్పీకర్ ఇక్కడ పెట్టి చెప్తారు.
హలో అన్న,
చెప్పు చెప్పు చెప్పు.
ఆమె ఎప్పుడైనా మందు కావాలంటే 100 పేపర్స్ మిలిటరీ అని ఒక ఆయన ఉన్నాడు, సుబ్రహ్మణ్యం అని, ఆయన అదే చెప్తున్నాను చెప్పాలనేసి అటుపోయి మందు కింద తీసుకొచ్చి ఇవ్వడం, మాత్రలు గీతలు తీసుకొచ్చి ఇవ్వడం ఇది చేస్తానన్న.
వాళ్ళ పేర్లు ఎందుకులే కానీ చెప్పు.
ఆమె ఒక స్లిప్ రాయిస్తుంది. ఆ స్లిప్ తీసుకెళ్తే మెడికల్ షాప్ లో ఎవరికి ఏమని అడిగి ఒక 10-20 మాత్రలు ఇస్తారు. అవి తీసుకొచ్చి ఇస్తా అన్నాను. అట్లా ఇచ్చేటప్పుడంతా నాకు 500 600 ఇస్తా అనింది. ఒరే మనకు మంచి బాడీ దొరికిందిలే, రోజంతా తోలితే 1000 రూపాయలు కష్టంగా ఉంది ఇప్పుడు తిరుపతిలో, ఈ ఫోన్ చేసినప్పుడంతా మనకు 1000 500 ఇస్తా. సందర్భంలో ఫోన్ చేసి ఇంటికాడికి రా తమ్ముడు అనింది. సరే వస్తాను అని చెప్పి పోతే మటన్ బిర్యానీ పెట్టింది, తిన్నాను. తినేసి
ఇప్పుడు ఇవన్నీ వద్దాం, విషయం చెప్పు. మటన్ బిర్యానీ ఏదో చెప్తున్నా, ప్రెస్ మీట్లు ఉన్నాయి వాళ్ళకి చెప్పు.
అదే నా చెప్తున్నా, మీరు ఏడైనా ఉన్నాను నాకెందుకు, నేను చెప్తున్నా, చెప్పాను నా బాధ నేను చెప్పాలి కదా. ఇప్పుడు నేనే ఫేమస్గా అయిపోయినాను, నేనేం చేశాను ఇతను చెప్పాను, అక్క నాకు ఎటువంటి సంబంధం లేదు ఏమి అనే విషయంలో చెప్పుకోవాలంటే ఆమె అకౌంట్ ఒక బ్యాంక్ పేపర్ తెప్పించి ఐడిఎఫ్సి బ్యాంకులో సంతకం పెట్టి మొత్తం ఏం అంటే పెట్టు తమ్ముడు నేను ఉన్నా కదా నీకు నేను చూసుకుంటానని చెప్పి ఆ అకౌంట్ నెంబర్ పెట్టుకున్నప్పుడు నాకు ఒక తీసుకొని సరే ఇంకా డబ్బు అంటే ఎవరికైనా ఆశ కదనా, ఆశతో డబ్బు తీసుకొని సరే అని పెట్టాను.
ఆ సంతకం పెట్టారు.
అకౌంట్ ఓపెన్ చేసుకున్నారు, అన్ని అయిపోయింది. 2021 జనవరి 13 భోగి పండుగ రోజు నాకు ఫోన్ చేశారు, పలానా చోట తిరుచానూరు కాడ ఉన్నాం రా అనేసి. పోతే ఆమె ఆడ కళ్ళు తిరిగి పడిపోయింది. ఏమనుకున్న సందర్భంలో అక్క చెప్పక్క అంటే కూర్చో తమ్ముడు పక్కన అనింది. నేను కూర్చున్నాను. పోలీసులు నేరుగా వచ్చి నన్ను పట్టుకున్నారు.
ఎందుకు పట్టుకున్నారు?
పట్టుకుంటే అన్న ఆమె అకౌంట్స్ తీసుకొని ఏదో సైబర్ క్రైమ్ క్రిస్పో అని ఒక యాప్ వాడి, ఆమె క్రిస్పో యాప్ పేరన్న,
ఇదే క్రిస్పోనా? ఈ పేరు కూడా తెలియదు నీకు.
నాకు తెలియదు, నాకు క్రిస్పో అనే యాప్ నాకు తెలియదు. నేను పోలీస్ స్టేషన్ జైపూర్కి వెళ్ళిన తర్వాత అక్కడ పోలీసు వాళ్ళతో నేను మాట్లాడే మాటల్లో వాళ్ళు నాకు చెప్పారు.
ఇక్కడ ఎందుకు అమ్మాయిని నిన్ను మిమ్మల్ని ఎందుకు తీసుకెళ్లారు?
వాళ్ళు మాత్రం
మీ ఇద్దరిని అమ్మాయిని ఎందుకు వదిలేశారు?
అన్న అప్పుడు ఆమె హెల్త్ బాగాలేదు అది అని చెప్పి ఇది చేసింది. నా అప్పటికి
ఎవరు రికమెండేషన్ చేయలేదా?
ఎవరు చేయలేదు అన్న మమ్మల్ని,
ఆ అమ్మాయిని తీసుకెళ్లారు,
ఎవరు ఆపలేదు, ఏమీ ఆపలేదు.
ఆ అమ్మాయిని వదిలేసి తీసుకెళ్లారు.
మేము మాత్రం ఆమె మైగ్రేన్ ఉంది, నాకు హార్ట్ లో హోల్ ఉంది అని కథలు చెప్పి ఆమె తప్పించుకునింది మమ్మల్ని. నేను ఇంకోటి ఎవడు ఉన్నాడు నాకు, వాడి పేరు నాకు గుర్తు లేదు. వాడు నన్ను బండిలో ఎక్కించుకున్నారు సుమోలో ఎక్కించుకుని గూడూరు పోలీస్ స్టేషన్ గూడూరు పోలీస్ స్టేషన్ కాడికి ఆపి పొరోటా పెట్టించి మటన్ పెట్టి తినిపించి తొడుకుపోయారు.
సీరియస్లో ఉన్నాను ఇప్పుడు. ప్రశ్న ఇప్పుడు కాదు, ఇప్పుడు ఆ అమ్మాయి మీద ఎన్ని కేసులు ఉన్నాయి, ఏమైనా మీకు ఏమైనా ఎవిడెన్స్ ఏమైనా ఉంటే చెప్పు ప్లీజ్.
మాకు తెలిసినంత వరకు 6 చీటింగ్ కేసులు ఉన్నాయన.
6 చీటింగ్ కేసులు ఉన్నాయా?
Cricket bettings,
cricket bettings, మళ్ళీ
రమ్మీ గేమ్స్ ఆడేది ప్యాక్ ఆటలు, ఇవన్నీ చేస్తుంది.
మళ్ళీ
ఇంకో నా నేను నాకు చదువు రాదు నా, నన్ను అడుగుతున్నారన్నా, నన్ను నాకేం తెలుసున్నా, నేను auto sir auto madam auto నడుపుకునేవాడన్నా.
కానీ నువ్వు ఏ దీంట్లో వాడు టీవీలో చెప్తున్నాడు నువ్వు పెద్ద క్రైమ్ అంట, నీకు స్పెషల్ హెలికాప్టర్ ఉందంట, నీకు స్పెషల్ బెంజ్ కారు ఉందంట.
నన్ను నా దగ్గర స్పెషల్ హెలికాప్టర్ అది కూడా విన్నాను. స్పెషల్ హెలికాప్టర్ 2 కోట్లు రేంజ్ రోవర్ కారు ఉందంట నా దగ్గర, డూప్లెక్స్ ఇల్లు ఉందన్న. నేనే గవర్నమెంట్కి రాసి ఇచ్చేస్తాను రమ్మన్నా, వాళ్ళకి చేస్తాను రమ్మన్నా.
ఏ గవర్నమెంట్ ఇస్తారు? రాజస్థాన్కా ఏపీకా?
నా ఏపీకి కావాలంటే కూడా ఐసా, రాజస్థాన్ కావాలంటే కూడా రాయిస్తాను. నాకేముంది, నాకు గోసు వద్దు, నాకేమీ లేవు నా.
సరే లాస్ట్ ఫైనల్గా ఇప్పుడు ఆ అమ్మాయి మీద కేసు గురించి వాళ్ళు టీవీలో కొంతమంది డిబేట్లు పెట్టి ఆ అమ్మాయికి వాట్సాప్ కూడా రాదు, ఎర్రబట్ట పచ్చబట్ట.
వాళ్ళు ఎవరో డెప్యూటీలు కాదు, ఆయన ఎవరో డాక్టర్ బాలా అంట. ఆయన ఏమైనా మా జీవిత చరిత్ర మమ్మల్ని ఏమైనా కన్నాడా, లేకపోతే మా జీవిత చరిత్ర ఏమైనా కన్నా తెలుసుకున్నాడా కనుక్కో. TV5 వాళ్ళని, ఆ సాక్షి ఛానల్ వాళ్ళని కనుక్కో. మనం మేము తిరుపతిలోనే ఉంటాం.
ఇప్పుడు అమ్మాయి ఎన్ని అకౌంట్లు బ్యాంకులో మెయింటైన్ చేసిందని చెప్పి ఇందాక చెప్పావు, ఏదో వరకు చెప్తున్నావు.
అంటే నెంబర్
ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి అమ్మాయికి?
నా 27 బ్యాంకుల అకౌంట్లు ఉన్నాయి ఆమెకి. నన్ను కారులో ఆమె నేను కారు కూడా తోలుతానని చెప్తే ఆమె దగ్గర ఒక ఆడి కారు ఉన్నింది. ఆ కారు వేసుకొని TS 09 4252 బండి నెంబరు, ఆ కార్లు వేసుకొని సిల్వర్ కలర్ కారు, ఆ కార్లు వేసుకుని ప్రతి చోటకి తొడుక్కొని పోయేది, ప్రతి హోటల్కి తొడుక్కొని పోయేది.
సరే ఇప్పుడు అవ్వలేదు, ఆ హోటల్ నాకు వద్దు. కానీ ఇప్పుడు ఫైనల్గా ఇప్పుడు ఆ అమ్మాయిని కేసు బెయిల్ వస్తుందా రాదా?
అవి మాకెట్టనా తెలుసు. మమ్మల్ని 90 రోజులు వేస్తే సాగు కొట్టినారు, నా కుక్కను కొట్టినాడు కొట్టినారు మమ్మల్ని.
సరే కానీ మళ్ళీ మాట్లాడతా.
పడుకుంటున్నాం రోజు మేము.
రైట్, thank you మా. ఇప్పుడు ఇది ఎందుకు వినిపించానంటే మీకు ఒక సందర్భం వచ్చింది. మొన్న ప్రెస్ మీట్లో అమ్మాయి ఎవరితో ఒక అమ్మాయితో మాట్లాడిచ్చి kiran royal బాధితురాలు అని వినిపించింది, అవునా? అది నిజమే, ఇది కూడా నిజమే, ఇది నిజమే. వాడి పేరు అబ్దుల్ గనీ, A3, వాడు చెన్నైలో ఉన్నాడంట. ఈ అబ్బాయికి పారిపోయాడు దాంకురాయంటే టీవీలో చూసి నేను రాలి పక్క ఈ కొద్ది రోజులు అన్నాడు. కాబట్టి వాడిని పిలిపిస్తాను, మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టిస్తా. వాడు ఇంకా అవాకే విషయాలు చెప్తాడు. అవాకే విషయాలు చెప్తే మీరు ఆమెకి సన్మాన సభ పెడతారు సాక్షి ఛానల్లో కూర్చోబెట్టి. 27 బ్యాంకుల్లో అకౌంట్లు ఉన్నాయంట. మనకు ఒక 2 బ్యాంకులు మెయింటైన్ చేయడం కష్టం. సైబర్ క్రైమ్ దందా చేసిన అమ్మాయి. ఆ అమ్మాయిని పట్టుకొని సాక్షిలో కూర్చోబెట్టి ఎర్ర బటను పచ్చ బటను మాట్లాడేది రాదంటారు. ఫైనల్గా ప్రెస్ మీట్ ముగించే ముందు 2 విషయాలే. YCP social media Abhinay batch ఇది ఒక ట్రోల్ చేశారు నిన్న, చూసారా మీ అందరూ? 2015లో kiran royal మీద case A1, A2, A3, A4, A5. ఈ కేసు 2015లో నా మీద కేసు పెట్టారు. ఏమని? kiran royal ఒకటి బెదిరించాడు అని ఒక లేడీ మొన్న ఎన్టీవీలో వచ్చిన వీడియో ఒకటి చూపించారు కదా, అందరూ చూసారు దాన్ని. ఆ కేసు కొట్టేశాము, ఆ కేసులో కిరణ్ రాయల్ది ఏమీ లేదు, మొత్తం ఫేక్ అని చెప్పి కోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఇది 3 ఏళ్ళ క్రితమే. దీన్ని కూడా ట్రోల్ చేస్తుంటే దీని మీద కేసు పెట్టి ఇన్ని కేసులు పెట్టాలి, ఇళ్ళ మీద పెడితే మొత్తం జగన్ ఆస్తి నాకే వస్తుందేమో, అన్ని కేసులు పెట్టాలి. ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నాను నా ఫైనల్గా, అభినయ్ రెడ్డి నేను ఛాలెంజ్ చేస్తున్నా, లక్ష్మీరెడ్డి నీకు తెలియదు, నీ చెంచాగాడు లక్ష్మీరెడ్డి ఇంట్లో లేడు, నీ పిఏ లక్ష్మీరెడ్డితో మాట్లాడలేదు. మొన్న ఏదైతే చిట్టిరెడ్డి విషయం ఎత్తుకున్నాక భారతీరెడ్డి నుంచి మీకు ముటకేలు పడలేదు, పడినాక మీరు సీరియస్గా తీసుకొని kiran royal ఏదో చేయాలన్నప్పుడు ఆ అమ్మాయిని తీసుకొచ్చి సీన్లో పెట్టి కథ నడిపారని చెప్పి దేశమంతా తెలుసు. మీ Sakshi TV, YCP social media తప్ప వాళ్ళకి కూడా తెలుసు, తప్పదు, జీతాలు తీసుకుంటారు కదా, 100 కోట్లు ఖర్చు పెట్టారు నా మీద, పెట్టారు కదా మాత్రం. ఒకటే నీకు తెలియదని చెప్పి కాణిపాకంకి వచ్చి రేపు సాయంత్రం 5 గంటల లోపల లక్ష్మీరెడ్డి నన్ను కలవలేదు, నాకు తెలీదు, నా తేడాగాడు నాకు చెప్పలేదు, వాడు కూడా సంబంధం లేని ఒట్టేస్తే నేను ఈ తిరుపతిలో బతుకున్నంత రోజులు భూమన కరుణాకర్ రెడ్డికి భూమన అభినయ్ ఒక్క మాటకు మాట్లాడను. తిరుపతి రాజకీయాలు ఉన్న రోజు వాళ్ళ కుటుంబాన్ని ఒక్క మాట కూడా మాట్లాడను. కాణిపాకంకి వచ్చి అభినయ్ రెడ్డి ఒట్టేయమని చెప్పండి. లక్ష్మీ సంబంధం నా మ్యాటర్ నా సంబంధం లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు, ఆ అమ్మాయి రాగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాన్ని టేకప్ చేశాం మేము అని చెప్పమని చెప్పండి, వదిలేస్తా. నేను ఒట్టేస్తా.
1.5 సంవత్సరంగా మీరు దీన్ని నెట్వర్క్ చేశారని చెప్పి నేను ఒట్టేస్తా. kiran royal పదవి వచ్చేటప్పుడు చెడగొట్టాలని ప్లాన్ చేసి ఒట్టేస్తా. దీనికి సహకరించిన పెద్దలు, నా సన్నిహితులు పేర్లు చెప్తున్నాను ఒట్టేస్తా. మీ కాల్ డేటా తీసి మీకు చూపిస్తా. ఎవరో రెండు సార్ ఫోన్లు మాట్లాడారో, అమూల్ బేబీ కాదు నేను, అమూల్ బేబీ అయితే కాదు నేను. ఇంకెవరికని చెప్పండి కథలో. మీరు ఎవరెవరితో మాట్లాడాలి, లక్ష్మీరెడ్డి ఎన్నిసార్లు ఫోన్లు చేసి మాట్లాడి ఏడాడ కలిసారు, ఇంకా వాడు చెప్పినట్టు చెప్పాలి. మటను బోటి పాయ అన్నీ, అంత ఓపిక లేదు నాకు. ఒట్టుకేస్తారా? సరే, మీకు దేవుడి మీద నమ్మకం లేదు, అభినయ్ రెడ్డికి కరుణాకర్ రెడ్డి కుటుంబానికి నమ్మకం లేదు, సరే మీ కుమారుడి మీద ఒట్టేయండి, లేదా మీ తండ్రి గారి మీద ఒట్టేయండి. మా తండ్రి మీద ఒట్టు, kiran royal మేము పట్టించుకోం, బచ్చాగాడోడు, వాడి గురించి మాకు ఎందుకులే, మా స్థాయి వేరు, మేము 200 కోట్లు తిరుపతికి వచ్చాము, అతను బేడాలు అమ్ముకుంటూ కిలీలు అమ్ముకుంటూ బ్లాక్ టికెట్లు అమ్ముకుంటూ వచ్చాడు, మాకేం పని? ఈ బ్లాక్ టికెట్లు అమ్మిన గురించి సాక్షి రోజు 5 టికెట్ డిబేట్లు పెడతారు వీళ్ళు. మీరు అన్నీ మాటలు మాట్లాడతారు కదా, చనికిరాని చెంచా మాటలు. ఆ మాట చెప్పండి, మాకు సంబంధం లేదు, ఆ కేసే మాకు సంబంధం లేదు, మాకు ఎవరు తెలియదు. అసలు పసుపు అనేవాడు వాడు వాడి పేరు బూతులు వస్తాయి, వాడు తీసుకొని రాలేదు, వాడు ఆ టచ్లో లేడు, ఇవన్నీ కూడా అబద్ధాలు అని చెప్పితే నేను ఏ శిక్షకైనా రెడీ. ఒప్పుకుంటారా? సిగ్గుండాలి. జీవితంలో తిరుపతిలో నీకు నువ్వు గెలవు, కార్పొరేటర్గా కూడా నువ్వు గెలవవు, రాసుకో. నేను గెలుస్తాను లేదు పక్కన పెట్టు. మీరు చెప్పొచ్చు నాది కార్పొరేటర్ స్థాయి కాదేమో, నాది కాదే అనుకో, నీదే కదా ఆ స్థాయి, ఎట్టా గెలుస్తావు నేను కూడా చూస్తా. అమ్మ మా నాన్న అంటాడు, నా కొడుకు సిగరెట్ తాగడు, మందు తాగడు, నాన్ వెజ్ ఎక్కువ తినడు, కానీ అమ్మాయిని ట్రాప్ చేసి రాజకీయ నాయకులు పంపిస్తాడు. ఇవన్నీ చాలా ఘాటుగా మాట్లాడగలుగుతా. కోర్టుకి ఎక్కిస్తాడు అభినయ్ రెడ్డిని. నేను ఇంత ఘాటుగా మాట్లాడతా అంటే నా దగ్గర ఆధారం ఉన్నాయి కాబట్టి ఎక్కిస్తాడా. ఏదో వీడియోలు ఫోటోలు ఇస్తానంట, రోజు ఊడిపోతాను 10 10 10 అనుకుంటా నేను. ఇచ్చుకో, ఎవడు చెప్తున్నావు? జైల్లో కూర్చోబెట్టిస్తా, ఒక్కొక్కటి బట్టలు ఊడదీసి కథలు చేస్తారా డిబేట్లు పెట్టి? ఏం జీవితాలు ఆడుకుంటారు మీరు? చిల్లర వెధవలు ఆటలాడతారు. వాడెవడో నేను వచ్చి ఆయమా మేడం నేను నా దగ్గర ఇంకా ఉన్న ఎవిడెన్స్ బయట పెడితే జీవితాలు మారిపోతాను. నీ జీవితమే మారిపోయింది, దేవుడున్నాడు. పెట్టో ఛాలెంజ్ టోటల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అభినయ్ రెడ్డికి అందరికీ. మీరు ఏమైనా ఎవిడెన్స్ బయట పెట్టండి, మొత్తం జైల్లో కూర్చోబెట్టిస్తా. ఆటలాడతారు, కోర్టులో కేసు జరుగుతుంది హైకోర్టులో. నా మొబైల్ దొబ్బేసి మార్పింగ్లు చేసుకుని ఈ మాదిరి, మార్పింగ్లు చేసుకుని ఈ మాదిరి. ఇప్పుడు ఈ ఉంది నా పక్కన ఉందా, నాకేమైనా అఫైరో?
చేసేసి ఇష్టం వచ్చినట్టు ఆడేసి 2012లో 13లో రికార్డులు చేసుకుని వాయిస్ రికార్డులు అని చెప్పేసి మీరు 12-13 ఏళ్ళు దాచిపెట్టుకొని 200 ఫోన్లు మార్చి ఈరోజు అమాయకుని నేను, నాకేమీ తెలియదు, తోకల లక్ష్మీరెడ్డి వైఫ్ ఆఫ్ తోకల బృందారెడ్డి, జాగ్రత్త, అమూల్ బేబీ కాదు నేను, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, అవి బయటకు వస్తే కుటుంబాలు కాదు పార్టీలే తలరాతలు మారిపోతాయి. నేను మాట్లాడగలుగుతా ఎవరెవరు ఏడ తిరుగుతున్నారో, హైదరాబాద్లో ఎవరు ఏ ఫ్లైట్ దిగి ఏ కారు ఎక్కుతున్నారో, ఎవరింటికి ఎవరు పోతున్నారో, ఇక్కడొచ్చి మాట్లాడేది కదా రాజకీయాలు. అందరి చరిత్రలు నా దగ్గర ఉన్నాయి. ఫస్ట్ అక్షరంతో స్టార్ట్ చేస్తా, వారానికి ఒక అక్షరం చెప్తా వస్తా, లాస్ట్కి ఫుల్ నేమ్ చెప్తా. అందరం తెచ్చుకోవద్దండి. నేను అన్నీ విడిచేసి లంగాల భగవాన్ దాస్ గారిని, నా జోలికి రావద్దండి. Thank you, జై హింద్ అన్న. గత 2-3 రోజులుగా మీరు